హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందు కొత్త వీడియో వచ్చేస్తున్నాను నేనైతే. చూడండి, ఈ విధంగా అయితే కల్లు ఎలా దించుతారు, ఏ విధంగా చెట్టు ఎక్కుతారు అనేది. మా ప్రాంతంలో ఈ కల్లు అనేది చాలా ఫేమస్ అండి. ఈ కల్లు వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయని అంటారు మన పెద్దవాళ్ళు కూడాను. చాలా మంచిగా చెప్తారు మన వాళ్ళు. ఈ కల్లు అంటే మనకు కింద తాటి కళ్ళు ఎలాగో మన జీరికల్లు ఇక్కడ అలాగా. ఈ జీరికల్లు మన కిందకి దొరకదు, కింద ప్రాంతంలో మన కొండపైనే మాత్రం దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇది అది కొంచెం ట్రై చేయండి తాగడానికి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో ఇక్కడికైతే మేము సగం దూరం అయితే వస్తున్నాం ఫ్రెండ్స్ మేము. ఇదిగో ఇక్కడ దగ్గర రాగానే మనకు ఇక్కడికైతే మా మామిడికాయలు కనిపించాయండి. మనం ఉగాది పండుగ చేయలేదు కాబట్టి తినట్లేదు. మనం ఉగాది పండుగ చేసిన తర్వాతే మనం తింటాం. మా ఆచారపరంగా మనం ఉగాది పండుగ అవ్వకపోతే మనకు ఇంట్లో దయ్యాలు భూతాలు ఏదో అంటే సమ్ ఏమైనా చచ్చిపోవచ్చు, లేదంటే ఆవులు కూడా చచ్చిపోతాయి, సమ్ జరగవచ్చు అని మనం తినము. నేను చెట్టుకు అయితే దగ్గరికి వస్తాం. ఇదిగో చూడండి, మనవాడే జిగిడి అంటామండి నాకు. అంటే కళ్ళు కోసం జిగిడి అంటాం మా భాషలో, ఒరియాలో. అంటే చూడండి, ఈ విధంగా కర్ర తెచ్చి అదిగో అక్కడ తిక్క పెడతారు. తిక్క పెట్టి ఎక్కేస్తారండి. మినిమం ఎక్కడానికి దాదాపు ఒక 3 నిమిషాలు ఎక్కుతారండి. దాదాపు 60 అడుగులు ఉంటుంది చెట్టు, 50 నుంచి 60 అడుగులు మ్యాక్సిమం ఉంటుంది. అంటే చూసారు కదా, ఈ విధంగా ఈ కుంకులు అయితే ఉన్నాయి కదా, తొక్కితే ఎక్కాలి అందులో కదా ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే ఉన్నాయి, మీకు చూపిస్తాను చూడండి. నేను కూడా ఎక్కుతాను ఇందులో. మనం ఎక్కిన తర్వాత చూపిస్తాను మీకు ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడైతే తాడు ఉంది కదండి, పట్టుకొని చూసారా ఆ తాడు. ఆ ఉక్కు అయితే మనం కల్లు దించడానికి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. కల్లు దించడానికి ఇలాగ పైకి తెచ్చి బాటిల్తో ఇదిగో బాటిల్ తిక్క పడుతుంది చూసారు కదా. ఇది ఏలబెట్టేస్తున్న బాటిల్ ఈ విధంగా ఏలబెట్టి మనోడు ఎక్కేస్తున్నాడు. చూసారు కదా ఎంత ఫాస్ట్ ఎక్కుతున్నాడు మనవాడు, చాలా ఫాస్ట్ ఎక్కుతాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంది. ఇది మన గిరిజన ప్రాంతంలో, మన్యం ప్రాంతంలో మాత్రం దొరుకుతాయండి ఈ కల్లు. ఎక్కడ చూసినా ఫేమస్ ఈ కల్లు. ఎక్కడని కాదు, మన గిరిజన ప్రాంతంలో కొండ దమ్కు నుంచి కొండ ఎక్కిన తర్వాత కనిపిస్తుంది అండి. ఎస్కోట కిందనైతే కనబడదు. మనకి ఎంత ఫేమస్ అంటే అంత ఫేమస్ ఈ కల్లు. ఈ కల్లు వల్ల మలబద్ధకము, జీర్ణాశయం బాగా పనిచేస్తాయి. అంటే మలబద్ధకం మస్తు మలబద్ధకం పోతాయి, మనం పేటు తగ్గుతుంది, అంటే మన బలం లావని తగ్గవచ్చు అని మన అంటే పొట్ట కూడా కరిగిపోతాయి, కొవ్వు అన్నమాట. అందువల్ల మనం తాగుతాం. నేనైతే ఎక్కుతాను చూసారు కదా ఎంత స్లోగా, భయం వేస్తుంది నాకు ఎక్కడానికి. ఫస్ట్ టైం ఎక్కడం కదా చెట్టు నేను. ఇదిగో ఈ విధంగా అయితే కుండ అయితే కడతారండి. ఈ కేర్ అంటామండి వీటిని, కేరు అంటే ఈ కేర్ అంటాం మా ఒరియా వాళ్ళు, కేర్ అంటాం దాన్ని. ఈ కొమ్మలు అంటే ఉంది కదా, వాటిని కోస్తారండి. చూడండి కళ్ళు అయితే ఏ విధంగా పడుతుంది, చాలా చాలా ఎక్కువ పడుతుంది. చూసారు కదా కల్లు. ఈ కల్లు మనకు చాలా ఫేమస్ అండి. మన ఈ సంతల్లో చూసినా ఎక్కడ చూసినా అమ్ముతుంటారండి ఇది. మన సంతలో అమ్మేది కన్నా చెట్టు పైన వెళ్ళి తాగడం, చెట్టుకి వెళ్ళి తాగడమే బెస్ట్ అండి. చెట్టు కింద తాగడం చాలా బెస్ట్ అనుకుంటాను. ఎందుకంటే మనకు క్యాన్సర్కి లేదా ముడుకుల నొప్పి కూడా వచ్చే అవకాశం ఉంటాయండి. వాత నొప్పులు ఉన్న వాళ్ళు తాగకూడదు అంటారు. ఇది వాత నొప్పులు ఉన్నవాడు తాగితే కొద్దిగా ముడుకుల నొప్పులు వస్తాయని అంటాం మన వాళ్ళు. జిగిడి అనేవాడు ఖచ్చితంగా తాగాలండి. జిగిడి అనే వాళ్ళు తాగకుండా దించితే కళ్ళు అనేది పడదనమాట, ఆ బొట్టులు పడవని అంటారు. అందుకు మావాడు తాగేస్తున్నాడు చూసారు కదా, ఈ విధంగా తాగాడు. అది లీటర్ ఉంటుంది మినిమం, ఒక 2-3 నిమిషాలు ఎత్తేసారు. మనం తాగడానికి అరగంట పట్టవచ్చు మేబీ బహుశా. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడికి చెట్టు నుంచి కింద చూస్తే దాదాపు 50 నుంచి 60 అడుగులు ఉంది కాబట్టి మనకు భయం వేస్తుంది కొద్దిగా. నేనైతే చూపిస్తున్నాను, ఇప్పుడు ఎక్కిస్తాను నేను చెట్టు పైన అయితే. కొంచెం చూడండి, ఇదిగో ఈ విధంగా ఉంది. బుట్టలు అయితే 2-3 బుట్టలు టక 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 పడుతూనే ఉన్నాయి. చూసారు కదా ఎంత బాగా పడుతున్నాయి. ఇందులో ఇంకొకటి ఏంటంటే మన ప్రాంత ఈ జీరికల్లుకి ఎటువంటి టాబ్లెట్ కానీ ఎటువంటిది ఏమి వేయరండి. ఓన్లీ పువ్వులు ఆకులతోనే దాన్ని మర్దన చేసి నీట్గా కళ్ళు అని పట్టేట్టు చూస్తారు. అదే మత్తు అనేది బాగా పడుతుంది, నిషా స్వీట్గా ఉంటుంది, హాట్గా ఉంటుంది, కొన్ని చేదుగా ఉంటుంది అని రకరకాల ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ కోస్తారండి. ఆ విధంగా చూసారు కదా ఫ్రెండ్స్, ఇది అయితే పరిశీల ప్రాంతం. ఇది పరిశీల ప్రాంతం, బైరవగూడ అని అంటాం కదా, ఆ విలేజ్లో ఉన్నాం మేమైతే. ఇదిగో ఈ చుట్టుపక్క మనం వీడియో మనం డ్రోన్ కెమెరా తీసినట్టు ఉంది కదండి. అంత పచ్చని ప్రదేశము చాలా చక్కగా ఉంటుంది. ఇది పోడు వ్యవసాయం చేసే భూములు అనమాట. వాటర్ అయ్యే సౌకర్యం లేదు, కూరగాయలు పండించడానికి కూడా అవ్వదు. ఇప్పుడు కొన్ని ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ వర్షం పడినప్పుడు మనకు పనికి వస్తాయండి అవి. సరే కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి మా ప్రాంతం. చాలా చక్కగా ఉంది కదండి, నీట్గా ఉంటుంది. అంటే పీస్ఫుల్. సెల్ ఫోన్లకి డోకా లేదు, సెల్ ఫోన్ చూడాలని బాధ ఉండదు, సెల్ ఫోన్ ఫోన్ చేయాలని బాధ ఉండదు. ఏదో అవసరం వచ్చినప్పుడు తప్ప. కాంగ చెట్లు అంతా ఉన్నాయి కదండి. మన కాంగ చెట్లు మంచి ఆయిల్ అండి, ఆయుర్వేదం ఆయిల్ కూడా మంచి ఉపయోగపడుతుంది మీకు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంది మన ప్రాంతంలో. నేను చెట్టు ఎక్కేసాను, చూసారు కదా. చెట్లు అయితే ఇప్పుడు నేను ఎక్కాను. ఎక్కిన తర్వాత మనవాడైతే నాకు కొద్దిగా ఇస్తాడు, ఇప్పుడు తాగమని. చెట్టు పైన ఎక్కినా ఖచ్చితంగా తాగాలి, తాగకపోతే ఒక బొట్టు కూడా పడదు అన్నారు. అందుకే నేను తాగానండి చెట్టు పైన ఎక్కి. ఎప్పుడు తాగాను, నాకు భయం వేస్తుంది, దిగడానికి కూడా భయం వేస్తుంది. చూసారు కదా, ఇది తాగుతున్నాను అయితే. అంటే కొద్దిగా ఈ కళ్ళు ఎలా ఉంటుందా అనుకుంటే తీపి తీపిగా ఉంది, కొద్దిగా లైట్గా చేదుగా ఉంది, చాలా చాలా బాగుంది అండి కళ్ళు అయితే. అనుకున్నాను నేను తాగితే నిజంగా అసలు మనం తాగినప్పుడు అనిపించదండి, మత్తు అనిపించదు. ఒక 5 నిమిషాలు పోయిన తర్వాత తలకు పట్టేస్తుంది గట్టిగా, తల అంతా పట్టేసి బరువు కనిపిస్తుందండి. ఇద్దరు కనిపిస్తుంది మనకు, రోడ్డు కూడా రెండు కనిపిస్తాయి. మనం బండి నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, తాగి బండి డ్రైవ్ చేయకూడదు. కదా ఫ్రెండ్స్, ఈ వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయని అన్నాను కదండి. మనకు క్యాన్సర్కి లేదంటే ఒళ్ళు నొప్పులకి వాటన్నిటికీ ఉపయోగపడుతుందటండి ఇది. మనకు ఇప్పుడు మలబద్ధకం పోతాయి అని అంటారు మన వాళ్ళు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి వీటి వల్ల. ఈ పాలు ఈ మన గిరిజన మన్యం ప్రాంతంలో మాత్రం ఇది దొరుకుతుంది. అక్కడ ఇంకా మరి మనం ఎక్కడ ఎదిగినా దొరకదు ఈ కళ్ళు. ఎస్కోట కింద అయితే ఆ తాటికల్లు అక్కడ ఎలాగ ఫేమస్ అయితే మనకి ఇక్కడ జీరికల్లు అంత ఫేమస్ అండి ఇక్కడికి. ఆ తాడైతే లాగేస్తుంది చూసారు కదా, దించడానికి ఎనిమిది బాటిల్ అయితే వస్తుంది. రెండు మూడు బాటిల్ పెడితే అక్కడ నిండిపోతుందండి. రెండు బాటిల్ పెడితే నిండిపోద్దండి అక్కడికి. కల్లు తక్కువ ఉంది కాబట్టి తక్కువ తక్కువ పడుతుంది. లేదా రెండు డొంకిన, రెండు డొంకిన తీస్తే ఆనపకాయ ఉంది కదా, ఆ డొంకిన తీస్తే రెండు అయితే నిండిపోతాయండి. దాదాపు 2 లీటరు, అది 50 రూపాయలు అండి ఒక బాటిల్. ఆ 2 లీటర్ అయితే 50 రూపాయలు మనకు. చాలా ఫేమస్ అండి ఇది తాగడానికి. చూసారు కదా, మన ప్రాంతంలో అయితే ఈ విధంగా ఉంటుంది. మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారో తెలియదు. మా ప్రాంతంలో మా భాషలో అయితే ఒరియా భాషలో సోలోపని అంటాం, ఇది జీరికల్లు అంటాం, ఇంగ్లీష్ ట్రెడిషనల్ కల్లు అంటాం. చూసారు కదా, నేను పైనుంచి కిందకి వీడియో తీసినప్పుడల్లా చిన్న చిన్న మనుషుల్లా కనిపిస్తుంది. దాదాపు 60 అడుగులు పైన ఉంది కదండి, 50 నుంచి 60 అడుగులు. అందుకే ఈ విధంగా అయితే మాకు కనిపిస్తుంది. చాలా పీస్ఫుల్ ఏరియా అండి. ఓకేనా, మీరు అరకు వచ్చినప్పుడల్లా ఎటువంటి కల్లులు ఎక్కడ కనిపించినా తాగండి, తాగి చూడండి, చాలా బాగుంటుంది, ఒళ్ళంతా ఫ్రీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా, మనం మందు తాగుతాం కదా, వాటికన్నా ఇది ఎంత ఆర్గానిక్, చాలా చాలా బాగుంటుంది కాబట్టి మీరు తాగండి, టేస్ట్ చేయండి, చాలా బాగుంది. మనవాడు తాగేస్తున్నాడు, మనవాడు కోసం వెళ్ళాను నేను. వైట్ బనియన్ చూసారు కదా, కుమ్మేస్తున్నాడు, ఫుల్ ఫుల్ కుమ్మేస్తున్నాడు మనవాడు. ఓపిక ఎక్కువ, చాలా ఎక్కువ తాగేస్తున్నాడు మనవాడు. కానీ ఇటువంటి వీడియోని మీరు like and subscribe చేసేయాలండి. ఇది ఇలా చెట్టు కింద వెళ్తే ఇలా తాగాలండి, గ్లాస్లో ఉండదు. చెట్టు కింద వెళ్తే ఆనపకాయ డొక్కులతో తాగాలి ఫ్రెండ్స్. ఇటువంటి వీడియోని like and subscribe share చేసేయాలండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే like and share subscribe చేసి వెళ్ళి మళ్ళీ.